జిల్లా కోట మండలం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మెగా పేరెంట్స్ డే సందర్భంగా Vidyasagar Srinivasa English medium high school నందు కరస్పాండెంట్ నీలం సురేందర్ రెడ్డి గారి పర్యవేక్షణలో తల్లిదండ్రుల సమావేశం మరియు తల్లి దీవెన కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ పేరెంట్స్ డే సందర్భంగా పలు విషయాలు మాట్లాడుతూ పిల్లల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి వారికి అవగాహన కలిగేలా విశ్లేషించారు. పిల్లలచే వారి వారి తల్లిదండ్రులకు పాదపూజ చేయించి తల్లి దీవెనలు అందించారు. ఈ స్కూల్ యొక్క ప్రాధాన్యత గురించి వారు తెలియజేస్తూ నాటి పౌరులే రేపటి భారతీయ పౌరులని ఉపాధ్యాయులు విశ్లేషించారు. ఈ కార్యక్రమంలో గంగపట్నం మనోహర్ రెడ్డి గారు, Vidyanagar N B K R I S T college psychologist Benjamin Paul, M P T C సభ్యులు బూదనప్పు బాలయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం గురు పౌర్ణమి పురస్కరించుకొని కోటపట్టణంలో వెలసి ఉన్న షిర్డీ సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అలంకరణలు చేశారు. సాయిబాబా ఆలయ చైర్మన్ సారంగం విజయభాస్కర్ పర్యవేక్షణలో స్వామివారికి రంగరంగ వైభవంగా జరిపించారు. అలాగే వందలాది మంది పేద ప్రజలకు అన్నదాన వితరణ కార్యక్రమం కూడా నిర్వహించారు. ఎన్సీఆర్ నగర్ ప్రాంగణంలో వెలసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ చైర్మన్ పృథ్వీరాజ్ మరియు ఇన్నమూరు శ్రీనివాసులు పర్యవేక్షణలో బాబావారికి ప్రత్యేక పూజలు, అలంకరణతో దిగ్విజయంగా నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా బాబా మందిరాల్లో పోటెత్తిన జనం, భక్తులు తండోపతండాలుగా విచ్చేసి బాబావారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆలయ ప్రధాన అర్చకులు ప్రసాద్ స్వామి మరియు ఆనందబాబు స్వామి వారిచే దీవెనలు పొందారు.
దీర్ఘాయుష్మాన్ భవ. కామ్యఫల వాంఛ సిద్ధిరస్తు. కర్మఫల వాంఛ సిద్ధిరస్తు. దీవించండి సార్. దీర్ఘాయుష్మాన్ భవనే.
బయటికి వెళ్ళినటువంటి పిల్లలు వారి ప్రవర్తన, వారి ఆ, విధానం, వారి ఆలోచన విధానం ఇవన్నీ చూసినప్పుడు ఏ స్కూల్కి సంబంధించిన వారు అన్నప్పుడు ఖచ్చితంగా ఈ స్కూల్ పేరు రావాలనేది నా ఉద్దేశం. అంటే ఈ స్కూలే ఎందుకనంటే ఆ, ఈ స్కూల్కి ఉన్నటువంటి చరిత్ర ఎన్నో సంవత్సరాల నుంచి ఆ, సార్ కానీ మేడం గారు కానీ వారు చేస్తున్నటువంటి కృషి ఆ, మంచి పరిణామాలు, మంచి ప- ఆ, పరిస్థితులు బయటికి రావాలనే ఉద్దేశంతో నా వంతుగా నేను కూడా సహాయం చేయాలని చెప్పి నేను కూడా అక్కడ.
యాక్చువల్గా ఈ స్కూల్ తోటి మొదటగా నేను పేరెంట్గా పరిచయం అవడం జరిగింది. తర్వాత నా భార్యను కూడా ఇక్కడే టీచర్గా ఉండాలని చెప్పి ఆశించడం జరిగింది. నేను కూడా నేను ఇంజనీరింగ్ కాలేజ్లో వర్క్ చేస్తూ ఉంటాను. తర్వాత అంత మాత్రమే కాదు, నేను సైకాలజిస్ట్ అండ్ కౌన్సిలర్ కూడా. నాకు అనిపించింది ఏంటంటే, ఇంజనీరింగ్ కాలేజ్లో టీచ్ చేసేదానికంటే కూడా స్కూల్ లెవెల్లో పిల్లల ఆలోచన విధానం కనుక ఇప్పటి నుంచి మార్చగలిగితే పెద్ద అయ్యే కొద్దీ దేశానికి పనికొచ్చే పౌరులుగా తయారు చేయొచ్చు అనేది ఒక ఆలోచన. అంటే నా ఒక్కడి ద్వారా దేశం మారుతుందని నేను చెప్పట్లేదు, కానీ నా ద్వారా కూడా మారితే సంతోషం అనే ఆలోచనతో ఎక్కడెక్కడో మోటివేషన్ క్లాసెస్గా లేకపోతే పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ తీసుకునే కంటే స్కూల్లో చేయగలిగితే ఎక్కువ రిజల్ట్ మనం చూడవచ్చు. కాకపోతే వెంటనే రిజల్ట్ రాకపోవచ్చు, ఒక పది సంవత్సరాల తర్వాత అయినా ఐదు సంవత్సరాల తర్వాత.
అందరికీ నమస్కారం. ఈరోజు Srinivasa English medium school Vidyanagar నందు parents teacher mega two point meeting అనేటువంటిది గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పర్యవసానంగా శ్రీనివాస స్కూల్లో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పేరెంట్స్తో కలిసి వాళ్ళ విద్యార్థుల యొక్క స్థితిగతులను, వాళ్ళ ప్రవర్తనను వివరిస్తూ ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుంటూ, అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకొని విద్యార్థుల యొక్క అందరూ కూడా కోరుతున్నాం. ఈరోజు ఈ parents record Guinness book of వరల్డ్లో నిలవాలని ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గవర్నమెంట్ పాఠశాల, ప్రైవేట్ పాఠశాలలు, అదేవిధంగా కార్పొరేట్ పాఠశాలలు అన్నీ కూడా ప్రతి పాఠశాల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో ఈరోజు జూలై పదో తారీఖున మెగా పేరెంట్స్ మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క విద్యార్థులు ఫుల్ యూనిఫామ్లో స్కూల్కి రావడం, బుక్స్ అన్నీ తెచ్చుకొని బుక్స్ నీట్గా పెట్టుకుంటూ వాళ్ళ యొక్క ఏ సబ్జెక్టు ఎప్పుడు ఏ విధంగా చదవాలి, ఫుల్ యూనిఫామ్తో ఎందుకు రావాలి స్కూల్కి, ఇవన్నీ కూడా వివరిస్తూ ఈరోజు మన శ్రీనివాస పాఠశాలలో ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహించినందుకు ప్రత్యేకించి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి తల్లిదండ్రులకు, అతిథులకు మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క పేరెంట్స్ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.